యానాల సురేష్ సంతాప సభలో పాల్గొని ఘన నివాళులు అర్పించిన jaggayyapeta నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు. పెనుగంచిప్రోలు మండలం అనిగండ్లపాడు గ్రామ యానాల సురేష్ సంతాప సభలో పాల్గొని నివాళులు అర్పించిన jaggayyapeta నియోజకవర్గ YSRCP incharge Thanneeru Nageswararao, YSR Congress party అధ్యక్షులు యానాల సురేష్ సంతాప సభలో పాల్గొని నివాళులు అర్పించిన తన్నీరు. పెనుగంచిప్రోలు స్నేహ గార్డెన్ నందు అనిగండ్లపాడు గ్రామ పార్టీ అధ్యక్షులు యానాల సురేష్ సంతాప సభ కార్యక్రమం శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి jaggayyapeta నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు పాల్గొన్నారు. ముందుగా సురేష్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారి కుటుంబ సభ్యులను పరామర్శించి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు అన్నం కోటేశ్వరరావు, బూడిద నరసింహారావు, బత్తుల రామారావు, శివరాత్రి పృథ్వీరాజ్, ఏలూరు శివాజీ, చింతంకుంట్ల వెంకటరెడ్డి, ఫిరోజ్ ఖాన్, కొత్తపల్లి పెండయ్య, మాతంగి నాగబాబు, డేరంగుల శ్రీను, బైరబోయిన బాబు, కామినేని రాంబాబు, కాకాని హరి, పాతకోటి ఉదయభాను, బండి రాజు, చేని రాంబాబు, చేని కుమారి, కేసరి లోకేష్, దేవినేని రామారావు, కనకపూడి భాస్కర్రావు, గడ్డం రామకృష్ణ, గుడిమేట్ల శంకర్, అమ్మనబోయిన గోపి, బొడ్డు రవి, పోపూరి పూర్ణయ్య, గొట్టిపాళ్ల సురేష్, వీరమాచినేని నాగమల్లేశ్వరరావు, మల్లెబోయిన సైదులు, నల్లబోతుల వెంకటేష్, ఈటూరి వెంకట్, ఎర్రంశెట్టి నాగబాబు, షేక్ నాగుల్ మీరా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వారి కుమార్తె అమ్ములు మరి ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్న కుమార్తె సురేష్ ఎప్పుడు చెప్తా ఉంటాడు, మా పాప జాబ్ చేస్తుందని చెప్పి, కోయంబత్తూరులో చేస్తుందని చెప్పి చాలా గర్వంగా ఇంజనీరింగ్ పూర్తి చేయించాను, చక్కగా జాబ్ చేస్తుంది మా పాప అని చెప్పి ఎంతో గర్వంగా ఆనందంగా మా అందరితోని చెప్పి అతని సంతోషాన్ని పాల్పంచుకునేవాడు. మరి అట్లాంటి మరి ఈ రోజున వారి సతీమణి గారు కానీ పాప కానీ ఇద్దరు కూడా భర్త లేని వాళ్ళు ఒకళ్ళైతే తండ్రి లేని వాళ్ళు ఒకళ్ళయ్యి ఇద్దరు కూడా పాపం మహిళలు మరి ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితి. నిజంగా భగవంతుడు వారికి అన్ని రకాలుగా మనోధైర్యాన్ని కల్పించాలని, భవిష్యత్తులో వారికి వారి కుటుంబాన్ని ఆ దేవుడు చల్లగా చూడాలని చెప్పి మరి భగవంతుడిని ప్రార్థిస్తూ, నిజంగా యానాల సురేష్ గారు నాకు సుమారు ఒక 15 సంవత్సరాల నుంచి పరిచయం, ఎక్కువగా 2010 తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉదయభాను గారితో పాటు ఉన్నప్పుడు ఉదయభాను గారికి సంబంధించి ఏ కార్యక్రమం వచ్చినా రాజకీయ పార్టీ కార్యక్రమాలు కానీ కుటుంబ కార్యక్రమాలు కానీ ఫోటోగ్రాఫర్గా మరి సురేష్ వచ్చేవాడు. అప్పట్లో డ్రోన్ కొత్తగా వచ్చిన సందర్భం, వీడియోగ్రఫీ కానీ ఫోటోలు కానీ డ్రోన్స్ కానీ కార్యక్రమం ఏదైనా యానాల సురేష్ ఉండేవాడు. వారి నాన్నగారు కూడా అందరు కూడా సుపరిచితులు మనకి. శైలేశ్వరరావు గారు మరి సొసైటీలో కార్యదర్శిగా పనిచేసి మంచి పేరు తెచ్చుకొని మరి ఇద్దరు కొడుకులను కూడా చక్కగా ప్రయోజకులు చేసినటువంటి శైలేశ్వరరావు గారు కూడా ఇటీవలే ఒక సంవత్సరం క్రితం మరణించడం మనందరం కూడా చూసాం. మరి సురేష్ కూడా ఇందా పెద్దలు చెప్పినట్టుగా ఎవరినైనా సరే నవ్వుతూ పలకరిస్తాడు, కోపం అనేది లేదు. నేను చాలా సందర్భాల్లో చూశాను, అసలు కోపం అనేది అతనికి రాదు. ఎవరన్నా దురుసుగా మాట్లాడినా కోపంగా మాట్లాడినా ఏమో పోనీలే అని చెప్పి వదిలేసే మనస్తత్వం. మరి నిజంగా ఇన్ని మంచి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి మన దేవుడు ఎందుకు ఇంత తొందరగా మన మధ్య నుంచి తీసుకుపోయాడు అనేది మరి ఎవరికి అర్థం కాని విషయం. మరి వారు దేవుడు నమ్ముకున్నారు. మరి దేవుడు నమ్ముకొని ఎప్పుడు కూడా దైవ ప్రార్థనలో యేసు ప్రభువుకి ఎప్పటికప్పుడు మరి వారు ప్రార్థన చేస్తూ చాలా మరి భక్తితోని యేసు ప్రభువుని కొలిసే కుటుంబం అది. మరి ఎందుకు ఈ కష్టాలు ఎందుకు వచ్చినాయి అంటే మరి దేవుడు ఎవరెవరికి ఎలా రాసి పెడతారో తెలియదు. అన్ని కూడా మనం నిమిత్త మాత్రలో. జాతస్య మరణం ధ్రువం అంటారు. అంటే పుట్టినప్పుడే మనం చనిపోయేది ఖాయమైపోతుంది, ఏ డేట్లో మనం చనిపోతామో. మరి ఈ నేపథ్యంలో యానాల సురేష్ గారు ఆకస్మిక మరణం చాలా ఒక కుటుంబానికి, వారి కుటుంబానికే కాకుండా, అనిగండ్లపాడు గ్రామానికే కాకుండా, వారి మిత్ర బృందానికే కాకుండా, ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్కే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా పెద్ద దిక్కును కోల్పోయింది, పెద్ద మనిషిని కోల్పోయింది, ఒక మంచి మనిషిని కోల్పోయిందని చెప్పి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నా ప్రగాఢమైన సానుభూతిని వారి కుటుంబానికి తెలియజేస్తూ వారి కోరిక వాస్తవంగా అనిగండ్లపాడులో గ్రామ పార్టీ అధ్యక్షులు వాళ్ళు అన్నప్పుడు ముగ్గురు నలుగురు పోటీ పడ్డారు. గ్రామంలో మీటింగ్ పెట్టారు. పెట్టినప్పుడు మరి మెజారిటీ అంతకుముందు గంగూరు ప్రసాద్ గారు చేసేవారు మరి గ్రామ పార్టీ అధ్యక్షులుగా. సరే, వారు చాలా కాలం అయింది చేసి నేను అటు ఇటు అమెరికా అటు ఇటు వెళ్లాల్సిన పరిస్థితి వస్తా ఉంది, కొంచెం యువకుల్ని మనం ప్రోత్సహిద్దాం, కొత్త వాళ్ళకి నాయకత్వం అప్పచెబుదాం అన్నప్పుడు ఒక ముగ్గురు నలుగురు, ప్రజాస్వామ్యం కాబట్టి ముగ్గురు నలుగురు పోటీ పడితే మరి ఆ రోజున మెజారిటీ ఎక్కువ మంది కూడా మరి.